హాయ్, హలో, నమస్తే, this is Gana. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కళ్యాణం ఎపిసోడ్ ఫైవ్. ఒసై దొంగ మొహందానా, ఎందుకే ఇలా తయారయ్యి నన్ను చావగొడుతున్నావు? ఇలా నన్ను బెదిరించి నీ చెల్లితో కాపురం చేయమంటే ఎలా చేయాలే నేను అన్నాడు దేవ ఫ్రస్ట్రేషన్తో అరుస్తూ. ఎలా చేస్తారంటే మీకు తెలియదా? ఇది మీకేమైనా కొత్తగా జరిగిందా? పెళ్ళి ఇంతకుముందు నన్ను చేసుకొని చేశారు కదా కాపురం, అదే నా చెల్లితో కూడా చేయండి అంది మధుర. ఒసేయ్ సిగ్గు లేకుండా మాట్లాడకే నువ్వు. నేను మీకు పెళ్లి చేసింది ఎందుకో తెలిసి కూడా మీరు దూరంగా ఉంటే నేను వచ్చాక మీకు మామూలుగా ఉండదు చెప్తున్నా. నా సంగతి తెలిసి కూడా నేను చెప్పినట్టు చేయకపోతే నా రియాక్షన్ మీరు ఊహించలేరు, అర్థమైందా అని కోపంగా ఫోన్ పెట్టేసింది మధుర. మధుర మీద వచ్చే కోపం ఎవరి మీద తీయాలో తెలియక దేవా అతడి కోపాన్ని దిగమింగుకుంటూనే, అది మీ అక్క అయినా లేకపోతే దాన్ని ఎక్కడి నుండైనా ఎత్తుకొచ్చారా అని అడిగాడు తన ముందు కూర్చున్న త్రిపురతో. ఎందుకు బావా మీకు అలా అనిపించింది? నన్ను ఎందుకు ఇలా సాధించి చంపుతుంది? నువ్వేమో సైలెంట్గా ఉంటావు, అదేమో పెద్ద రాకాసులా తయారైంది. అసలు మీ ఇద్దరికి పోలికలు కూడా చాలా తక్కువే. నాకు తెలిసి దాన్ని ఎక్కడో తిరునాళ్ళలో దొరికితే ఎత్తుకొచ్చుంటారు మీ అమ్మ నాన్న అన్నాడు దేవ. అదేం లేదు బావా, అక్క నిజంగా మా అక్కే తెలుసా అంది త్రిపుర కాఫీ కంప్లీట్ చేసి కప్పు పక్కన పెట్టి. అవును మీ అక్కే అది, అక్క కాదే పెద్ద తొక్క, నన్ను సాధించడానికి పుట్టిన పెద్ద రాకాసి అది. బావా నువ్వు మా అక్కనేమైనా అంటే నేను ఊరుకొని చెప్తున్నా అని అంది త్రిపుర. ఏ ఊరుకోకపోతే ఏం చేస్తావే? మా అక్క వచ్చాక నీ పేరు చెప్తా మా అక్కకి, నువ్వు మా అక్కని తిట్టావని. వచ్చిందండి వయ్యారి, అక్క ఏది చెప్తే అది చెల్లి చేసేయడానికి. అది బావని పెళ్లి చేసుకోమని అనడం సరే, నువ్వు నన్ను చేసుకోవడం సరే, సిగ్గులేదే నీకు నీ అక్కకి అసలు? నీకేంటి ఓసీగా ఇద్దరం పెళ్ళాలం వచ్చేసాం, చక్కగా ఎంజాయ్ చేయక ఇంకా నువ్వు మమ్మల్ని తిడుతున్నావా అంది త్రిపుర కోపంగా. ఆహా ఇద్దరు పెళ్ళాలు వచ్చారా? ఎందుకు వచ్చారు? నన్ను చంపుకు తినడానికి కాకపోతే మీరు. అవును నువ్వేమనట్లేదు మమ్మల్ని, కానీ మేమే నిన్ను అంటున్నావా ఏమైనా? అమ్మా తల్లి, నేను నీతో గొడవ పడలేను, కానీ కాస్త వంట అయినా చేయవే, ఆకలవుతుంది అన్నాడు దేవ. ఇక్కడ వంట చేయడం ఎవరికి వచ్చు అని వంట చేయమని చెప్తున్నావు? నాకు వంట రాదు. మరి ఏం వచ్చాయి నీకు? మీ అక్క ఏది చెప్తే అది పొలోమంటూ చేయడం వచ్చా? మధ్యలో ప్రతిదానికి మా అక్కని ఎందుకు తీసుకొస్తావు బావా? వీటన్నిటికీ కారణం మీ అక్కనే కాబట్టి మీ అక్కని తీసుకురాకపోతే ఇంకెవరిని తీసుకురావాలే నేను అన్నాడు దేవ. మా అక్కకి ఏం తెలియదు, అమాయకురాలు తెలుసా అని అంది త్రిపుర. ఏంది అన్నాడు దేవ షాకింగ్ ఫేస్తో.
అవును, మా అక్క చాలా అమాయకురాలు అని చెప్పింది త్రిపుర. ఇంకొకసారి ఈ మాట అనకే, నాకు బకెట్ నీళ్ళలో దూకి చచ్చిపోవాలి అనిపిస్తుంది. దాన్ని గనక బయట వదిలేస్తే మన ఇండియాని పాకిస్తాన్ వాడికి అమ్మేసి వస్తుంది. అంత తినకంత్రినే మీ అక్క, దాన్ని అమాయకురాలంటే నీకల్లే పోతాయే. అసలు మీరు ఎన్ని మాటలు అంటున్నారో తెలుసా బావా మా అక్కని అని అంది త్రిపుర. నేను అనేవి తక్కువే, అదే వేరే వాళ్ళైతే మీ అక్కని నాలుగు తన్నినా ఆశ్చర్యపోనవసరం లేదు. నేను కాబట్టి మీ అక్కని భరిస్తున్నాను అన్నాడు దేవ. అని మూతి తిప్పుకొని, అది సరే కానీ నాకు కూడా చాలా ఆకలిగా ఉంది బావా, నిన్న కూడా సరిగ్గా ఏం తినలేదు కదా అని అంది త్రిపుర. నీకు వంట రాదు అంటున్నావు కదే, మరి ఇప్పుడేం చేద్దాం? నీకు వచ్చు కదా బావా అని అంది త్రిపుర. హా వస్తే వంట చేయొచ్చు కదా నువ్వు అని సాగదీసింది త్రిపుర. చేయొచ్చు కానీ నేను చేయను అన్నాడు దేవ. ఏ ఏ అంటే ఇక్కడ వర్క్తో నాకు తడిసిపోతుంది, ఇంకా ఆఫీస్కి వెళ్తే నా పని గోవిందా, కాబట్టి నేను చేయలేను అన్నాడు దేవ అతడి వర్క్ కంటిన్యూ చేస్తూనే. సరే అయితే నేను ఆర్డర్ పెడతానులే అని త్రిపుర దేవ మొబైల్ అందుకొని స్విగ్గీ ఓపెన్ చేసి చక్కగా చికెన్ బిర్యానీ, ఫిష్ ఫ్రై, ఓ పిజ్జా, ఇంకా బటర్స్కాచ్ ఐస్ క్రీమ్ order పెట్టుకుంటుంది. ఆమెకి ఆల్రెడీ దేవా మొబైల్ లాక్ తెలుసు. దేవా మొబైల్లో ఉన్న ప్రతి యాప్కి మధుర అనే నేమ్ లాక్ ఉంటుంది. ఆ సంగతి త్రిపురకి ఎప్పుడో తెలుసు. తనకు ఇష్టమైనవన్నీ ఆర్డర్ పెట్టుకొని మెల్లిగా గ్యాలరీ ఓపెన్ చేసి ఫొటోస్ చూడడం మొదలుపెట్టింది త్రిపుర. అందులో అక్కా బావ చాలా క్లోజ్గా ఉన్న ఫోటోలతో సహా ప్రతి అకేషన్కి దిగిన ఫొటోస్, అలాగే వాళ్ళ పెళ్ళికి మొదలు బయటికి ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళిద్దరూ కలిసి దిగిన సెల్ఫీస్ చాలా ఉంటాయి. అలా అందులో అవన్నీ చూస్తూ హ్యాపీగా నవ్వుతూ ఉంటుంది త్రిపుర. ఎందుకు నవ్వుతున్నావే అని అడిగాడు దేవ. నీవి అక్కవి ఫొటోస్ చూస్తున్నాను బావా, చాలా బాగున్నాయి అంది త్రిపుర అదే హ్యాపీ స్మైల్తో. ఆమె మామూలుగా అంటుందా లేకపోతే ఊరికా అంటుందా అని త్రిపుర ఫేస్ చూశాడు దేవ. త్రిపుర మామూలుగానే ఉంటుంది. చిన్ని. హా బావా. ఎందుకే ఇలా సెకండ్ హ్యాండ్ అయినా నన్ను పెళ్లి చేసుకున్నావు? నీ జీవితం గురించి ఆలోచించుకోలేదా లేక నన్ను పెళ్లి చేసుకునే ముందు అని అడిగాడు దేవ. చిన్ని. హా బావా. ఎందుకే ఇలా సెకండ్ హ్యాండ్ అయినా నన్ను పెళ్లి చేసుకున్నావు? నన్ను పెళ్లి చేసుకుంటే నీ జీవితం ఏమవుతుందో అని ఆలోచించుకోలేదా నువ్వు అని అడిగాడు దేవ. చెప్పాను కదా బావా, నా జీవితం ఏమైపోయినా పర్లేదు, నా అక్క కోసం నేను ఏం చేయడానికైనా రెడీ. నువ్వు నేను ఇది మామూలుగా చెప్తున్నాని అనుకుంటున్నావు కావచ్చు, కానీ నిజమేమిటో అక్కతో పాటు మన ఇద్దరికీ తెలుసు. తనకి ఎందుకు పిల్లలు పుట్టరో కూడా తెలుసు. కాబట్టి నా పిల్లలన్నీ తనకి ఇచ్చేసి తనని అమ్మని చేయాలి అని నేను కూడా కోరుకుంటున్నాను బావా అని అంది త్రిపుర. నాతో లైఫ్ స్టార్ట్ చేయడానికి నువ్వు రెడీగా ఉన్నావా చిన్ని?
హా అని అంది త్రిపుర. అది అంత ఈజీ అనుకుంటున్నావా నువ్వు అని అడిగాడు దేవ. ఈజీ అవ్వకపోవచ్చు, కానీ కష్టమైతే కాదు కదా బావా. నీకు పుట్టిన పిల్లల్ని నీ అక్కకి ఇచ్చేసి నువ్వేం చేస్తావే? అది అమ్మవుతుంది కరెక్టే, మరి నువ్వేమవుతావు? నేను కూడా అమ్మనే అవుతాను బావా. ఇప్పుడు చెప్పినంత తేలిక కాదే చిన్ని, నీకు పుట్టిన పిల్లలు వేరే వాళ్ళని తల్లి అంటూ వాళ్ళ దగ్గర పెరిగితే నువ్వు తట్టుకోలేవే. వాళ్ళ అమ్మని పిలిచేది ఎవరో బయట వాళ్ళని కాదు కదా బావా, నా అక్కని. నాకు ఈ ప్రపంచంలో నా అక్క తర్వాత ఎవరైనా, అది నువ్వైనా నా పిల్లలైనా నా తల్లిదండ్రులైనా, అర్థమైందా? అన్నీ వీటికి ఒప్పుకునే నేను ఈ లైఫ్లోకి వచ్చాను బావా. ఇప్పుడు నువ్వు నన్ను ఏమార్చాలని చూస్తే మాత్రం మన పెళ్ళి రద్దయిపోదు కదా. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు బావా అని అడిగింది త్రిపుర. మీ అక్క నువ్వు అనుకున్నంత ఈజీగా మన బతుకులు ఉంటే ఎందుకు ఇలా తగలడి ఉన్నాయే? ఇటు నీ లైఫ్ నాశనం చేసి అటు దాని జీవితం నాశనం చేసుకొని నా జీవితాన్ని మీ ఇద్దరి మధ్య ఇరకాటంలో పెట్టి ఏం సాధిస్తారు మీరిద్దరు? నాకు అర్థం కావట్లేదు. మీ ఇద్దరిట్లో ఎవరికి పుట్టిన వాళ్ళు నా పిల్లలే అవుతారు, కానీ మీరిద్దరూ ఇప్పుడు ఉన్నట్టు అప్పుడు ఉంటారు అని గ్యారంటీ లేదు కదా. అక్కకి పిల్లలు పుట్టే ఛాన్స్ ఉంటే నేను నిన్ను పెళ్లి చేసుకునేదాన్నా బావా అని అంది త్రిపుర సూటిగా దేవా కళ్ళల్లోకి చూస్తూ. ఇప్పుడు నువ్వెవరిని ఉద్ధరిద్దామనే మరి ఈ పెళ్లి చేసుకున్నావు? నా అక్కని. అక్క అక్క అక్క, ఈ అక్క పిచ్చి పట్టిందే నీకు. అవును, నాకు ఈ లోకంలో మా అక్క తర్వాతే ఎవరైనా. తన కోసం నా ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధమే బావా నేను. రేపు నీకు పిల్లలు పుట్టాక నీ పిల్లల్ని అది తీసుకొని నిన్ను బయటికి వెళ్ళమంటే అప్పుడేం చేస్తావు చిన్ని అని అడిగాడు దేవా. ఆమె దగ్గరికి వచ్చి ఆమె కళ్ళల్లోకి పల్ కళ్ళు పెట్టి చూస్తూ, సంతోషంగా మీ లైఫ్లో నుండి తప్పుకుంటాను బావా అంది త్రిపుర చాలా కాన్ఫిడెంట్గా. వాళ్ళు నీ పిల్లలే. నా పిల్లలైనా నా అక్క పిల్లలైనా నాకొక్కటే బావా. ఎందుకే మీకు ఇంత మొండితనం? ప్రేమ అనుకోవచ్చు కదా. ఎవరి మీద? మా అక్కకి నీ మీద, నాకు మా అక్క మీద. ఆహా అవును, నీ మీద ప్రేమతోనే కదా బావా తను తల్లి కాలేకపోతున్నందుకు నన్ను నీ భార్యని చేసి నీ పిల్లలకు తండ్రి చేయ తండ్రిని చేయాలి అని చూస్తుంది. అదేదో ఎవరినైనా దత్తత తీసుకుంటే మేమిద్దరం అమ్మా నాన్న అవుతాం కదే మరి. అది నీ రక్తం కాదు కదా బావా, తనకి నీ పిల్లలతోనే అమ్మ అని పిలిపించుకోవాలి అని ఉంది. ఈ రోజుల్లో ఎవ్వరు ఇలా ఉంటున్నారే, కొందరైతే పిల్లలు లేకుండానే హాయిగా బతికే వాళ్ళు లేరా?
అందులో మా అక్క లేదు. తనకి నిన్ను నా అన్నని చేయాలి అని ఉంది. కానీ అది తన వల్ల అవ్వక నన్ను నీ భార్యని చేసింది. అవును చేసిందే, అన్నీ చేసింది అదే. కానీ నువ్వు నాకు దగ్గరగా ఉంటే మన అందరికన్నా ఎక్కువగా బాధపడేది కూడా అదే అని నీకు అర్థమవుతుందా? తను మనిద్దరం దగ్గరగా ఉంటేనే సంతోషపడుతుంది బావా. ఆ సంతోషం వెనకే బాధ కూడా ఉంటుందే. మొగుడు ఇంకో ఆడదానితో దగ్గరగా ఉంటే ఏ ఆడది తట్టుకోలేదే. ఏ నీ ముందే నేను మీ అక్కతో క్లోజ్గా ఉంటే నీకు మండదా అని అన్నాడు దేవా. మాకు అలాంటివి ఏవీ లేవు బావా, మేమిద్దరం నీ భార్యలమే కాబట్టి నువ్విద్దరి పిల్లల ముద్దుల మొగుడివి కాబట్టి మాకు అలాంటి పట్టింపులు ఏం లేవు. ఇద్దరూ అన్నింటికీ రెడీగా ఉన్నారు కదే, సరే అలాగే కానివ్వండి. మీరు మీరు అన్నింటికీ ఒప్పుకున్నాక నాదేం పోయింది? ఇప్పుడు తెలియదు, తర్వాత తెలుస్తుంది. అది అనుభవించాక మీకు అర్థమవుతుంది. అప్పటి వరకు వేచి చూడడమే అని అన్నాడు దేవా. చెప్తున్నాను కదా బావా, మా ఇద్దరి అక్క చెల్లెళ్లకు అలాంటి పట్టింపులు ఏమీ లేవు అని అని దేవా త్రిపురకి ఉన్న అడుగు దూరాన్ని కూడా దూరం చేసేసింది త్రిపుర. ఏంటే దగ్గరికి వస్తున్నావు అని అడిగాడు దేవా కళ్ళు ఎగరేసి అనుమానంగా. నువ్వు రావడం లేదు కదా బావా అందుకని. హా అందుకని అని అన్నాడు దేవా త్రిపురనే అనుమానంగా చూస్తూ. నేనే నీకు దగ్గర అవుదామని వస్తున్నా అని అంది త్రిపుర. పిచ్చి వేషాలు వేయకు చిన్ని. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye, thank you.